ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక అందులో కోడిగుడ్డు బీట్ చేసిన లిక్విడ్ వేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని పొడి పొడిగా ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో తాలింపు గింజలు వేసుకోవాలి. అవి వేగాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాక వంకాయలు ముక్కలు వేసుకోవాలి. వంకాయ ముక్కలు కొద్దిగా నూనెలో వేగాక అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అది కలుపుకోవాలి. ఆ తర్వాత పసుపు వేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. అది కొద్దిగా కలుపుకోవాలి. అవి మగ్గడానికి సాల్ట్ వేసుకోవాలి కొద్దిగా. తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఇందులో ఎండుకారం వేయం కాబట్టి. కొద్దిగా వాటర్ వేసుకొని అది కొద్దిసేపు మగ్గిన తర్వాత ఎగ్గు ముక్కలు దాంట్లో వేసుకొని అవి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ గ్యాస్ మీద ఉంచుకోవాలి. తర్వాత అవి ఉడుకుతాయి, దించుకోవాలి. ఇప్పుడు మా పాపకు ప్లేట్లో అన్నం పెట్టాను. తను తిని ఎలా ఉందో మీకు ఫేస్తో చూపించబోతు. That's it. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.